నీకంటూ సొంత సంపాదన లేనప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకుంటేనే మంచిగా ఉంటావు. నీకంటూ సొంత సంపాదన ఉన్నప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటే ఏం కాదు. కానీ నీకంటూ నువ్వు సొంత నీకంటూ సొంతంగా నువ్వు సంపాదించుకోకుండా ఉన్నప్పుడు, ఏం సంపద లేనప్పుడు, నాకు ఏజ్ అయిపోయింది, మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసారు, ఇది కాదు. ఇట్లా చేసుకున్నాం అనుకో నరకంలో డైరెక్ట్ అడుగు పెట్టినట్టు ఇక. ఎందుకంటే పెళ్లి చేసుకున్న అమ్మాయి ఏం కోరుతుంది? అన్నీ తీసుకురమ్మంటుంది, ఇంట్లో సామాగ్రి తీసుకురమ్మంటే. ఆమె తప్పేం లేదు, ఆమె యాక్చువల్గా నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి నువ్వు పోషించాలి కాబట్టి అన్నీ తీసుకురమ్మంటే, అన్నీ తీసుకురావాలంటే నీకంటూ సత్తా ఉండాలి కాబట్టి నువ్వు పని చేసుకోవాలి. నువ్వు ఒక పొజిషన్లో సెటిల్ కానన్ని రోజులు పెళ్లి చేసుకోకు, అదే నీకు మంచిది. అర్థమవుతుందా? నీకంటూ సొంతంగా నువ్వు ఏదైతే సంపాదన ప్రతి మంత్ మంచి సంపాదిస్తున్నావు అనుకో, ఎంత ప్రతి నెల నేను మంచిగా సంపాదిస్తున్నా, సో దానికి నాకు ఇంత మిగులుతున్నది అంటే ఓకే. అంతేగాని నీకు పనే లేదు, నీకు జాబే లేదు, నీకు సొంతంగా బిజినెస్ చేసుకునేంత తోవని లేదు, ఏం లేకుండా నువ్వు సెటిల్ కాకుండా ముందే పెళ్ళి ఏజ్ అయిపోతుంది కదా అంటే పెళ్ళి చేసుకుంటున్నావు అంటే అంటే నీ జీవితం గంగలు పోతుంది, ఆమె జీవితం నాశనం అవుతుంది, ఇద్దరి జీవితాలు నాశనం అవుతాయి. బై మిస్టేక్ మీ ఇద్దరికి కొడుకు కానీ కూతురు పుట్టిందా వాళ్ళ బతుకు కూడా అందరు అయిపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు తీసుకునే నిర్ణయం బట్టి నీ జీవితం ఆధారపడి ఉంటుంది. అర్థమవుతుందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా, ఫస్ట్ నువ్వు సెటిల్ అయినావా, జాబ్ ఉందా, బిజినెస్ నీకు బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి నువ్వు బిజినెస్ సక్సెస్ఫుల్గా చేస్తున్నావా, అదనే చేస్తున్నావా లేదా, ఫస్ట్ నువ్వు మంచిగా చదువుకున్నావా, సరే ఎడ్యుకేట్ అయినావు, జాబ్ ఉందా లేదు కదా, బిజినెస్లో అన్నా మంచిగా రెవెన్యూ వస్తుందా లేదు కదా, మరి ఏంటికి నీకు పెళ్ళి? క్లారిటీగా ఆలోచించు ప్రాక్టికల్గా. ఇప్పుడు పెళ్ళి చేసుకున్నావా, ఖర్చు పెళ్ళి ఖర్చు అధికంగా ఉంటుంది, అందరికి గుర్తుంది, దానికి అధికంగా డబ్బు ఖర్చు అవుతుంది. ఒకటి, నువ్వు సొంత ఇల్లు నీకు లేదనుకో, రెంట్ ఉంటున్నావు, రెంటు ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నప్పుడే ఆ రెంట్ ఉంటుంది, అదొకటి. పెళ్ళి చేసుకున్నాక అన్ని ఖర్చులు పెరుగుతాయి, ఆమెకు అన్నీ తీసుకురావాలా. పెళ్ళి చేసుకున్నావు అంటే ఇంట్లోనే కూర్చుంటే నడది, బయట దింపాలి, బయట తిరగాల. ఆమె ఎట్లయినా అనుకుంటుంది. ఇప్పుడు పెళ్ళి అయినాక అందరూ బయటకు వెళ్తారు, సినిమాకి వెళ్తారు, గుళ్ళకి వెళ్తారు, షికార్లకు పోతారు, అటు పోతారు ఇటు పోతారు. దానికి తిరుగుతుంది నీ దగ్గర సంపాదన ఉందా? నీకంటూ సొంత పైసలు ఉన్నాయా? లేవు. మళ్ళీ మీ అయ్యని అడుగుడా నువ్వు, మీ అయ్య మీ అమ్మని పోషిస్తుండు, నిన్ను పోషిస్తుండు, మళ్ళీ నువ్వు మీ అయ్య మళ్ళీ నిన్ను పోషించాలా, నీ పెళ్ళాంని పోషించాలా? కరెక్ట్ ఇది కాదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు జాబ్ చేస్తున్నావా, చేస్తలేవా, గుద్ద నోరు మూసుకొని ఫస్ట్ దానికోసం లెంకుకో. ఏజ్ అయిపోతే ఏంది, నువ్వు చేసుకోకుండా చేసుకోకపోయినా పెద్ద ఒరిగేది ఏం లేదు. నువ్వు సెటిల్ అయితేనే చేసుకో, ఎందుకంటే నీ వల్ల ఆమె జీవితం నాశనం అవుతుంది.
ఆమె ఇంకొకరిని చూజ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, అంటే మంచివాడిని పెళ్లి చేసుకోవచ్చు. అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ పిచ్చి పోకు డెసిషన్ వల్ల నీ జీవితం నాశనం అవుతుంది, ఆమె జీవితం నాశనం అవుతుంది, మీ ఇద్దరి జీవితాలు మీరిద్దరు లొల్లి పెట్టుకుంటారు, మీ తల్లిదండ్రులు చూసుకోలేక వాళ్ళు, మీ నాన్నకి హార్ట్ అటాక్ ఉన్నాక అదొక ప్రాబ్లం, మీ అమ్మకి ఏదన్నా ప్రాబ్లం, అదొక పెద్ద పెద్ద కథ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సెటిల్ అయినావా? సెటిల్ అయితేనే చేసుకో, లేకపోతే చేసుకోకు, అవసరం లేదు నీకు పెళ్ళి. పెళ్ళి చేసుకోవాలని పర్టికులర్గా రూల్ ఏం లేదు, పెళ్ళి చేసుకోవాలని రాజ్యాంగంలో లేదు. అర్థమవుతుందా? నువ్వు సెటిల్ అయినావా, నేను మంచిగా జాబ్ చేస్తున్నా, లేకుంటే మంచిగా నేను బిజినెస్ చేస్తున్నా, మంచి రెవెన్యూ వస్తుంది, నెల పోగా మంచిగా నాకంటూ మంచిగా సంపాదన మిగులుతుంది, ఇప్పుడు నేను మంచి సెటిల్ అయినా, నాకంటూ సొంతంగా ఇల్లు ఉన్నది, సొంతంగా హ్యాపీగా ఉన్నా, అండ్ సొంతంగా అన్ని ఖర్చులు పోగా నాకంటూ ప్రతి మంత్ సమ్ అమౌంట్ మిగులుతుంది అని నువ్వు తెలుసుకున్నప్పుడు ఓకే ఇప్పుడు నేను పెళ్ళి చేసుకున్నా, పెళ్ళి చేసుకున్న ఆమెను కూడా మంచిగా పోషించగలుగుతా, ఆమెకు అన్ని రకాల షాపింగ్ తీసుకుపోయి బట్టలు తీసుకురావచ్చు, మంచిగా బయట తిరగచ్చు, సినిమాకి వెళ్ళచ్చు, షికార్లకు పోవచ్చు, తల్లిదండ్రులు ఆమె అందరం కలిసి ఎటైనా పోవచ్చు అన్నట్టు నువ్వు ఫిక్స్ అయితేనే పెళ్ళి చేసుకో. నాతోటి ఇవన్నీ కావు, సో నాకు జాబ్ లేదు, బిజినెస్ ఇంకా బిజినెస్లో ఇంకా సక్సెస్ కాలే, ఏజ్ అయిపోతుంది ఓకే, కానీ ఇవన్నీ ఇంకా సక్సెస్ కాలే, నేను నాకు ఇంకా జాబ్ రాలే, ఆఖరికి ప్రైవేట్ రాలే, గవర్నమెంట్ జాబ్ రాలే, ఇంకా ప్రిపేర్ అవుతున్నా. అసంటప్పుడు పెళ్లి గురించి ఆలోచించకు. నువ్వు తీసుకున్న ఎరుపుకు డెసిషన్ వల్ల నీ నువ్వు సఫర్ అవుతావు, నీ తల్లిదండ్రులు సఫర్ అవుతారు, నీ భార్య సఫర్ అవుతుంది. ఎట్లయినా భార్య పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎట్లయినా పిల్లలు అంటారు, వాళ్ళు పుట్టిన వాళ్ళకి వాళ్ళు సఫర్ అవుతారు, అదొక అంధకారంలోకి వెళ్ళిపోతుంది లైఫ్. అందుకే ఎవరైతే పెళ్లి చేసుకోవాలనుకుంటుర్రో పెళ్లి చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ఒక్కసారి ఆలోచించరు. నువ్వు ఇప్పుడు పోషించే స్టేజ్లో ఉన్నావా, లేకుంటే తల్లిదండ్రులు నీ మీ మిమ్మల్ని పోషించే స్టేజ్లో అలాంటి స్థితిలో ఉన్నావా ఆలోచించు. ఆలోచించి ఒక డెసిషన్ తీసుకో. అర్థమవుతుందా? అంత ఈజీ ఉండదు. అదే పెళ్ళి ఈజీగా అయిపోతుంది, దానికి ఖర్చు ఎక్కడ ఉంటుంది. పెళ్ళి అయినాక అసలు కథ. ఒకవేళ లవ్, మాది ట్రూ లవ్, మేము చాలా నిజాయితీగా ప్రేమించుకున్నాం, మా ట్రూ లవ్ ఎవ్వరు డిసప్పాయింట్ చేయలేరు, ఎవ్వరు మమ్మల్ని విడదీయలేరు అనుకుంటా ఉన్నారనుకో, మేము మా తల్లిదండ్రులను వదిలేసి మేము లేచిపోతాం, లేచిపోయి ఆరామ్సే ఒక దగ్గర రూమ్ తీసుకొని రెంట్ తీసుకొని బతికేస్తామంటే ఒక్కసారి లెక్క, ఒక్కసారి క్యాల్కులేటర్ తీసుకొని ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకో బుక్ మీద. ఒక్కొక్క కూరగాయలు, సిలిండరు, ఇంటి రెంటు, ఆమెకు బట్టలు, నీకు బట్టలు, నీ టెన్షన్లో నీకు టెన్షన్ ఉన్నప్పుడు నీకు మందు, బెండ్రు బండి, బండికి పెట్రోలు, దాని తర్వాత నువ్వు ఒక్కరోజు ఉంటుందో పని ఉంటుందో ఉండదో తెలియదు, ఇంటి రెంట్, కూరగాయల ఖర్చు, నూనె, మళ్ళీ ఆమెకి బట్టలు తీసుకురావాలి, చెప్పులు లేకపోతే చెప్పులు తీసుకురావాలి, అన్నీ ఉంటాయి. చినిగి షార్ట్ అవుతుంది. సో ఎవడైతే పిచ్చి పుక్కు నిర్ణయాలు తీసుకుంటారో, మేము లవ్ చేసుకుంటున్నాం, మా బంధాన్ని ఎవరు విడదీయలేరు అనుకుంటే, ఎవరైతే ఎవడైతే జాబ్ లేకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో అసొంటి వాళ్ళకి చెప్తున్నా, మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ప్రాక్టికల్గా ఆలోచించరు. లవ్ చేసుకుంటున్నాం కానీ నీకంటూ సొంతంగా జాబ్ ఉన్నదా? పోనీ మీరిద్దరు భార్య భర్తలు, ఇప్పుడు మీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు, ఇద్దరికి జాబ్ ఉన్నది, ఇద్దరు మంచి ప్యాకేజీ పెట్టుకొని జాబ్ చేస్తారు, మంచిగా శాలరీ మంచిగా ఉన్నది. అసంటప్పుడు ఇంట్లోకి పోయి మాట్లాడుకోరు, ఏమైనా చేసుకోరు, మీరు గంగలవరి, నాకు అవసరం లేదు. సో చెప్తున్నా ఏంటంటే, ఎవరైతే లైఫ్లో ఎవడైతే, ఎవరు కాదు, అమ్మాయిది ఏట వీక్తుంది అని అబ్బాయి ఎవడైతే వాడు పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిండో, నేను ఖచ్చితంగా నా ఏజ్ ఇప్పుడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచ్చేసింది, లా అంటే ముప్పై అయిపోతుంది, దాని తర్వాత పిల్ల దొరకది అని ఫిక్స్ అయిన వాడు, వాడికి జాబ్ లేని వాడు ఉన్నాడా? చేసుకోవద్దు పెళ్ళి, చేసుకోవద్దు. అర్థమవుతుందా? ఎందుకంటే ఇప్పుడు మీ కన్న తల్లిదండ్రులని చూసుకునే బాధ్యత నీది కాబట్టి నువ్వు ఏదైనా పని చేసుకుంటే సమ్ అమౌంట్ వస్తే, డైలీ మంత్లీ శాలరీ వచ్చుకుంటే మంచిగా శాలరీ వచ్చింది అనుకో, నువ్వు మంచిగా చూసుకోవచ్చు. ఎందుకు? నీకంటూ సొంత జాబ్ ఉంది కాబట్టి నువ్వు మంచిగా చూసుకోగలుగుతావు. నీకే జాబ్ దిక్కులేదు, నువ్వు ఆమెను ఏడ చూస్తావు? నీకే సొంతంగా బిజినెస్ సక్సెస్ అయిన దిక్కులేదు, ఏడ చూస్తావు? చూడలేవు. నీకంటూ సొంత సంపాదన లేనన్ని రోజులు ఉద్ద నోరు మూసుకొని సప్పుడ కూర్చొని ఏదైనా పని చేసుకో. లేకుంటే పని చేసుకుంటున్నావు కదా, చిన్న ఏదైనా షాప్లో ఏదైనా వర్క్ చేస్తుంటున్నావు ప్రైవేట్గా, సో ఏదైనా నువ్వు పెద్ద గోల్ పెట్టుకున్న గోల్కి సక్సెస్ అయ్యేదాకా పెళ్ళి చేసుకోకు, అవసరం లేదు. పెళ్ళి చేసుకున్నా చేసుకోకపోయినా నీకు ఏం ఒరి ఒరిగేది లేదు, ఏం లేదు. చెప్పేసి అమ్మ నాన్న అయ్యో నేను నా జాబు నాకు వచ్చేదాకా, నా బిజినెస్ సక్సెస్ అయ్యాక నేను పెళ్ళి చేసుకోను, ఎందుకంటే పెళ్ళి చేసుకున్నాక ఆమెతో నెత్తి ఖరాబు, ఇంట్లో లొల్లీలు, ఇక నాకు నెత్తి ఖరాబ్ అవుతుంది, పిచ్చిలేస్తుంది, దాని తర్వాత ఈ అదొకది అయిపోతుంది అని క్లారిటీ చెప్పేసి సప్పుడాక జాబ్ ప్రిపేర్ కాండి. లేకుంటే మీకు నాకు జాబ్ తోటి కాదు బ్రో, నాకు జాబు నాకు అవ్వదు, నాకు అంత లేదు, సో నేను మంచి బిజినెస్, నాకు బిజినెస్ గురించి ఫుల్ నాలెడ్జ్ ఉన్నది, నేను బిజినెస్ చేస్తాను, ఎందుకంటే నేను సొంతంగా పని చేసుకున్నా, ఏడైనా పని చేసుకుని జమ చేసుకున్న డబ్బు, సో నా బిజినెస్ గురించి మొత్తం తెలుసు, నేను బిజినెస్ చేస్తాను, సో అందులో సక్సెస్ అవుతా, సక్సెస్ అయినప్పుడు బిజినెస్ పెట్టినప్పుడు పది మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, సో వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయని తెలిసినప్పుడు ఓకే అట్లా చేసుకో, మంచి సక్సెస్గా మంచి రెవెన్యూ తీసుకొచ్చుకో. లేకుంటే జాబ్ ప్రిపేర్ అవుతున్నావు, దాంట్లో కూడా మంచి సక్సెస్ జాబ్ తెచ్చుకో, మంచి స్కిల్స్ డెవలప్ చేసుకో, మంచిగా అన్ని నాలెడ్జ్ పెంచుకో. ఓకే, ఎప్పుడైతే నీకు ప్రతి నెల మంచి సమ్ అమౌంట్, బిగ్ అమౌంట్ వస్తుందా, అప్పుడే పెళ్ళి చేసుకో. ఈ ట్రెండ్ తెలుసు కదా, ఇప్పుడు లక్షల జీతం ఉంటేనే పెళ్ళి చేసుకుంటారు, వేలల్లో బంద్ చెయ్య. చూస్తున్నావుగా, లక్షలలో ఉంటేనే పెళ్ళి చేసుకుంటారు. చూపెడతారు, అబ్బా మేము ముప్పై వేలు ఉంటేనే పెళ్ళి చేసుకుంటాం, నలభై వేలు ఉంటేనే పెళ్ళి చేసుకుంటాం, లేకుంటే ఇరవై వేలనే పెళ్ళి చేసుకుంటాం అని పెళ్ళికి ముందు వాళ్ళనే చెప్తారు. పెళ్ళి అయినాక ఖర్చులు ఉంటాయి కాబట్టి అప్పుడు లొల్లిలు అవుతాయి. ఎవడైతే నీతులు చెప్తారో పెళ్ళి కాక ముందు అమ్మాయి అయినా అబ్బాయి అయినా, మేము ట్రూ లవ్ మాది, మేము మంచిగా పెళ్ళి చేసుకుంటాం, ఎందుకంటే మాకు నిజాయితీ ఉన్నది కాబట్టి మాకు ఇరవై వేల సంపాదన సరిపోతుంది మాకు అని అంటారు. వీడు పెళ్ళి అయినాక పోయి వాళ్ళని చూడుర్రి, ఇంట్లో బాసనలు ఎగిరేస్తారు, అన్ని లొల్లీలు ఉంటాయి. అలాది డైరెక్ట్ పంచాయతీ పోతుంది. వాళ్ళ అమ్మ నాన్నలు పిలిపిస్తారు, వీళ్ళ అమ్మ నాన్నలు పిలిపిస్తారు, పంచాయతీ ఉంటుంది. చూడుర్రి, మీరే చూడుర్రి, మీకు తెలుస్తుంది. అట్లనే ఉన్నది. ఎందుకంటే చెప్తున్నాయో ఇప్పుడు ఈ కాలంలో ఖర్చులు పెరిగినాయి, రూపాయికి ఏం వస్తలేవు. అర్థమవుతుందా? అప్పట్లో ఆ కాలం వేరా, ఈ కాలం వేరా. సో ఇప్పుడు ఏం కొనాలన్నా సినికి షార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి జాబ్ వేయరి, బిజినెస్ చేయాలని ఒక పది సార్లు ఆలోచించి క్లారిటీగా మీకు వెనక సపోర్ట్. ఒకవేళ మీరు లాస్ట్లోకి వెళ్ళిపోయినా కూడా, మాకు ఆస్తులు భూములు ఉన్నాయి, మేము లాస్ట్కి వెళ్ళిపోయినా ఏం కాదు, ఆ భూములు ఉన్నాయి కాబట్టి వ్యవసాయం చేసుకుని బతికేయచ్చు అన్న వాళ్ళు ఉంటే ఏం కాదు. ఒకవేళ మీ నాన్నలు బాగా సంపాదిస్తే అది వేరే. కానీ ఏ సంపాదన లేదు, మాకు భూములు లేవు, ఏం లేవు, ఇక నేను పని చేస్తే మా ఇంట్లో వెళ్తా అన్న వాళ్ళు సప్పుడక జాబ్ చేసుకోరు, పని చేసుకొని డబ్బులు సంపాదించి నువ్వు ఒక పొజిషన్ నిలబడు. అర్థమవుతుందా? నువ్వు మీ కన్న తండ్రులు కన్న తల్లిదండ్రులు మంచిగా చూసుకో. అర్థమవుతుందా? ఒకటి, నీకంటూ సొంతంగా సంపాదించని సంపాదించలేని స్టేజ్లో ఉన్నావా, పెళ్ళి అసలు అమ్మాయి వద్దు, ఆ పెళ్ళి వద్దు నీకు. షార్ట్ అవుతుంది, సినిగి షార్ట్ అవుతుంది. దాన్ని మెయింటైన్ చేయాలంటే ఎవరైనా అంతే. ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమెకు కూడా కోరికలు ఉంటాయి, అంటే భ భర్తతోటి మంచిగా ప్లేస్కి, నచ్చిన టెంపుల్కి వెళ్ళాలా, నచ్చిన ప్లేస్కి వెళ్ళాలా. ఆమె కూడా అనుకుంటుంది, అబ్బా బయటకు వెళ్ళిన పది మందిలో నా హస్బెండ్ ఇది చేస్తాడు అని గొప్పగా చెప్పుకోవాలంటే నీకంటూ నువ్వు ఒకటి చేయాలి కదా, నీకంటూ నీకు జాబ్ చేయాలా, లేకుంటే బిజినెస్ అయినా చేయాలి. కాబట్టి నీకంటూ నువ్వు ఒకటి చేయాలి. కాబట్టి నువ్వు నీ నీ పేరు చెప్పుకొని ఆమె బయట హాయి పాయిగా మా హస్బెండ్ ఇది చేస్తాడు, మా హస్బెండ్ ఈ బిజినెస్లో సక్సెస్ అయ్యిండు, పది మందికి ఉద్యోగాలు ఇస్తుండు అన్నట్టు ఆమెకి విలువ కావాలంటే నువ్వు సంపాదించాలి. నువ్వే బికారిగా లేకుంటే బయటకు పోతే ఆమెకు విలువ వాళ్ళు ఇస్తారు, నీకు వాళ్ళు విలువ ఇస్తారు.
ఎక్కడికైనా ఫంక్షన్కి పోవాలన్నా నీకంటూ ఒక విలువ ఉండాలి. విలువ ఉండాలంటే నువ్వు ఇప్పుడు కష్టపడాలి. అరే తెగించాలిరా, తెగించి కష్టపడితేనే ఏదో ఒకటి అవుతుంది. తెగించకుండా నాతోటి కాదు నాతోటి కాదు అని కూడా కూర్చుంటే అట్లా కాదు. తెగించి దుంకుర్రి, దూకి ఆలోచించి మీకంటూ సొంతంగా జాబ్ తెచ్చుకొని బిజినెస్ చేసుకొని ఒక మంచి పొజిషన్కి వెళ్ళుర్రి. అర్థమవుతుందా? అప్పుడే పెళ్ళి చేసుకోరు, లేకపోతే చేసుకోకుర్రి. ఆమెకు ఆల్రెడీ ఉంటే ఏంటంటే మా హస్బెండ్కి మంచి పేరు ఉండాలి, మంచి జాబ్ వేస్తే నాకు కూడా విలువ దొరుకుతుంది బయట, సో నన్ను కూడా రెస్పెక్ట్ ఉంటుంది నాకు కూడా అన్నట్టు ఉంటుంది ఆమెకు కూడా. అసలు నువ్వేం చేయాలి, మంచిగా జాబ్ అయినా వేయాలా, లేకుంటే బిజినెస్ అన్నా వేయాలా, ఏదైనా కూడా వేయాలా, ఖాళీగా ఉండొద్దు. అప్పుడే నీకు విలువ, లేకుంటే లేదు. డబ్బుకు విలువ ఉన్నది, అది డబ్బు ఉంటేనే మనిషికి విలువ. సో అప్పుడే నీకు అన్నీ ఉంటాయి. డబ్బు ఫుల్ ఉందా పెళ్ళి చేసుకో, లేదా గుద్దనూరు మూసుకో, సరేనా? సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించిందా ఏమనిపించిందా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. డబ్బు సంపాదిస్తేనే పెళ్లి చేసుకో, లేకుంటే లేదు, సరేనా? సెటిల్ అయ్యా సెటిల్గా సెటిల్ అయినాకనే పెళ్లి చేసుకో, లేకుంటే చేసుకోకు, నీ ఇష్టం. ఇక తర్వాత నాశనమైనాక నీవే బాధపడతావు. అప్పుడు బ్రో గిట్ల అయిపోయిందంటే ఎవ్వరు ఏం చేయలేరు, సరేనా? Be careful.